భౌతిక శాస్త్రం పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం. చిలమత్తూరు బైరేకుంటలోని బీవీ అండ్ are ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్న భౌతిక శాస్త్రం, ఫిజిక్స్ అధ్యాపకుడి పోస్టుకు దరఖాస్తులు కోరుతున్నట్లు ప్రిన్సిపల్ భీముడు నాయక్ తెలిపారు. గతంలో ఈ కళాశాలలో పనిచేసిన అధ్యాపకుడు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి నియామకాలలో స్థానం పొందడంతో ఈ పోస్టు ఖాళీగా మారిందని తెలిపారు. అభ్యర్థులు ఎంఎస్సి భౌతిక శాస్త్రంలో కనీసం యాభై రెండు శాతం మార్కులు సాధించి ఉండాలని, అర్హత కలిగిన వారు ఈ నెల పదిహేనున ఒరిజినల్ ధృవపత్రాలతో కళాశాలకు హాజరు కావాలని సూచించారు. ఆ రోజు డెమో క్లాస్, అంటే ప్రదర్శన తరగతి కూడా నిర్వహించబడుతుందని ప్రిన్సిపల్ తెలిపారు. అభ్యర్థులు ఆసక్తి కలిగిన వారు సూచించిన తేదీల్లో హాజరై తమ అర్హతను నిరూపించుకోవాలని కళాశాల అధికారులు సూచించారు.